జై శ్రీరామ్, జై బజరంగ్. హిందూ బంధువులారా, మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇరవై రెండు మే హనుమ జయంతి పర్వదిన సందర్భంగా మన Eluru లో హనుమాన్ శోభాయాత్ర ఉత్సవ నిర్వహణ జరుగుతున్నది. అదే రోజు భారీ బైక్ ర్యాలీ కూడా నిర్వహించబడుతున్నది. రామకోటి ప్రాంగణం నుంచి ఈ కార్యక్రమం ప్రారంభం కానున్నది. ఆ రోజు ప్రతి హిందూ బంధు మధ్యాహ్నం మూడు గంటలకు రామకోటి ప్రాంగణం చేరుకోవాల్సిందిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నది విశ్వ హిందూ పరిషత్ Eluru. వంద కోట్ల హిందువులం, వందే మాతరం, జై బజరంగ్, జై శ్రీరామ్ అంటూ నినదిస్తూ హిందూ బంధువులంతా ఒక్కటై కాషాయమయం కావాలి. ఆనాడు తప్పనిసరిగా మీరు బంధుమిత్ర సమేతంగా, సకుటుంబంగా, సపరివారంగా అందరూ విచ్చేసి ఈ హనుమాన్ శోభాయాత్రను శోభాయమానం చేయవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ మనసారా కోరుతూ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై బజరంగ్, జై జై బజరంగ్.